మా రాధేయపాలెం గ్రామం నుంచి ఈరోజు జనం కోసం జనసేన మహాపాదయాత్ర రెండో రోజు జరగడం జరుగుతుంది. కాబట్టి మా జన సైనికులందరూ కూడా చాలా చాలా ఇదిగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. అలాగే మీ మేము ఏ ఇంటికి వెళ్ళినా డ్రైనేజీ గురించి, రోడ్ల గురించి, అలాగే పెన్షన్ల గురించి, అలాగే ఇళ్ల స్థలాల గురించి చెప్తున్నారు.
వచ్చేమనండి రాజపాలెం
అవన్నీ కూడా ఎవరికి కూడా ఇప్పటి వరకు మా గ్రామంలో ఇళ్ల స్థలాలు ఇవ్వడం అనేది జరగలేదు. కాబట్టి మన ఇప్పటికీ కూడా ఇవ్వకపోతే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత జనసేన తరపున ఇళ్ల స్థలాలు ఇచ్చి, పెన్షన్లు ఇచ్చి, లోన్స్ ఇచ్చి చేస్తామని మీడియా పూర్వకంగా తెలియజేస్తున్నాను. అలాగే మా గ్రామం నుంచి సుమారుగా ఐదు వందలు ఆరు వందలు ఓట్ల మెజారిటీతో మేము బలరామకృష్ణ గారికి మా గ్రామాన్ని గిఫ్ట్గా ఇస్తామని మరీ మరీ చెప్తున్నాను. అలాగే మా గ్రామం నుంచి జెడ్పీటీసీ గారు ఎన్నికయ్యారు, అలాగే ఎంపీపీ గారు కూడా ఎన్నికయ్యారు. ఇద్దరు నాయకులు కూడా చాలా పెద్ద నాయకులు. వాళ్ళు మా గ్రామానికి చేసింది ఏం లేదు. ఇప్పటికీ కూడా మా గ్రామ ప్రజలు తెలుసుకోకపోతే ఇంకా చేసుకునేది ఏం లేదని చెప్పేసి ఈ మీడియా పూర్వకంగా తెలియజేస్తున్నాం. అలాగే మన గ్రామం అంతా కూడా జనసేనకు సపోర్ట్ చేసి ఏకపక్షంగా ప్రతి ప్రతి పని చేయించుకొని మన గ్రామాన్ని అభివృద్ధి చేస్తామా చేద్దామనేసి ఈ ఈ మీడియా పూర్వకంగా తెలియజేస్తున్నాను.
అండి. నా పేరు సూరిబాబు, పంతం సూరిబాబు అండి, తోకాడ గ్రామం. మేము ఈరోజు రాజేపాలెం జనసేన పాదయాత్రకి వచ్చామండి. రాజేపాలెంలో రెండో రోజు పాదయాత్ర జరుగుతుంది. ఇక్కడ అందరూ కూడా జనం, మహిళలు అందరూ కూడా ఆరలతో బత్తుల వెంకటలక్ష్మి గారికి, అలాగే వన్నామిక గారికి, అలాగే ప్రత్యూషాదేవి గారికి విశేషమైన ఆదరణతో అందరూ కూడా మంచి శుభసూచకంగా చెప్తున్నారండి. బలరామకృష్ణ గారు యాభై వేలు అరవై వేలు మెజారిటీతో గెలుస్తారని ప్రతి ఒక్కరూ కూడా ఎవరి నోట విన్నా కానీ బత్తుల బలరామకృష్ణ గారిదే విజయం అని చెప్తున్నారండి. జనం జనం ఆదరణ అయితే చాలా బాగుంది. ఇలాగే రానున్న రోజుల్లో ఇంకా ఉధృతంగా ఈ మెజారిటీ అరవై ఏళ్ళ నుంచి లక్ష దాకా ఉంటుందని నేను తెలియజేస్తున్నాను. జై జనసేన.
నమస్కారం అండి. ఇప్పుడు రాజానగరం మండలం మన రాజేపాలెం గ్రామంలో జనం కోసం మహాపాదయాత్ర జరుగుతుంది. కావున మన వెంకటలక్ష్మి గారు, బలరామకృష్ణ గారు కూడా ఇంటింటికి తిరుగుతున్నారు. స్పందన అయితే బాగా విపరీతంగా వస్తూ వస్తుంది. ఎలక్షన్ కూడా నెగ్గుతూ కూడా మన సీటు కూడా మనదే ఫస్ట్ వస్తుందని చెప్తున్నారు. ఏ ఇంటికి వెళ్ళినా కూడా ఆరతులతో బాగా ఆదరిస్తున్నారు. అలాగే ఇప్పుడు ఏ జగన్ గారి ఇప్పుడు ఏదైనా మీటింగ్లు అంటున్నారు, ఏమంటున్నారు, ఏది బాగుంటున్నారు, రాకపోతే వారంటీలతో కూడా వారంటీలు ఇచ్చి కూడా రప్పిస్తున్నారు. మనకు అలా కాకుండా స్వస్థంగా ఎక్కడి నుంచో మేము ఎక్కడ వేరే దిక్కు నుంచి వస్తున్నాం. అలాగే జనం కూడా బాగా విపరీతంగా వస్తున్నారు. మనకి ఇప్పుడు కూడా మెజారిటీ అంటే బాగా వస్తుంది అంటున్నాను. అలాగే తెలుగుదేశం నుంచి సపోర్ట్ కూడా మనకి ఉంది కాబట్టి రెండు పొత్తుల్లో మెజారిటీ కూడా ఎక్కువ చూపిస్తుందని కోరుతున్నాం. అందరూ కూడా మనకి మెజారిటీ అని చెప్తున్నారు. అలాగే రానున్న రోజుల్లో మన ప్రభుత్వం కంపల్సరీగా ఏర్పడుతుందని కోరుతున్నాం. మన పవన్ కళ్యాణ్ గారికి సీఎం అవునా, చంద్రబాబు గారు సీఎం అవునా, విపరీతంగా బా బాగుంటుంది. వచ్చే పరిపాలన అంతా మనకి శుభసంతంగా అంతా బాగుంటుందని కోరుకుంటున్నాం. జై జనసేన, జై.